తులసి సంతోషంగానే ఉందని సిద్ధు కూడా ఇక్కడికి వచ్చాడని లక్ష్మి జానుకి ఫోన్ చేసి చెప్పడంతో జాను ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత జైకి బాక్స్ పెట్టి, ఏమండి నేను ఇంటికి వెళ్ళడం లేదు, అక్క చాలా సంతోషంగా ఉందట అందుకే అని చెప్పి జాను చెప్పడంతో ఇక తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు జై చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆఫీస్కి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అప్పుడే జై అంతరాత్మ బయటకు వచ్చి, నువ్వు చెప్పినంత మాత్రాన జాను ఇంటికి వెళ్లకుండా ఉంటుందా? ఆడవాళ్ళ మనసు చంచలమైంది కాబట్టి తన మనసు మారిపోయి మళ్ళీ పుట్టింటికి వెళ్తే అప్పుడు ఏం చేస్తావని చెప్పి జై అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉండడంతో, అయితే ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళడం లేదు, నా జానుతోనే సాయంత్రం వరకు టైం స్పెండ్ చేస్తానని చెప్పి జై తిరిగి ఇంట్లోకి వస్తాడు. ఏంటండి ఆఫీస్కి వెళ్ళాలన్నారు కదా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఈ రోజంతా కూడా నేను నీతోనే టైం స్పెండ్ చేయబోతున్నాను అని చెప్పి జై జానుని ఎత్తుకుని తిప్పుతూ ఉంటే జాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరో పక్క సంతోష్ తులసి దగ్గరికి వచ్చి, తులసి నేను సిద్ధు మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకుంటున్నాను, నువ్వు కంప్లైంట్ రాసివ్వు అని చెప్పి సంతోష్ తులసితో అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఆలోచిస్తూ ఉంటుంది. రే సంతోష్, ఆ అబ్బాయిని నిన్నటి నుండి వర్షంలోనే నిలబెట్టాము, ఇప్పుడు ఈ పోలీస్ కంప్లైంట్ ఇదంతా ఎందుకు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు ఆ అబ్బాయికి విధించిన శిక్ష చాలు అని అంటూ ఉంటే, సరే మీరు అలా ఆలోచిస్తూనే ఉండండి, ఇంట్లో వాళ్ళకంటే వాడెవడో బయట వాడే మీకు ఎక్కువ అయిపోయాడు కదా, సరే అలా అయితే నేను ఇంకా ఈ ఇంట్లో ఉండడం దేనికి, నా భార్యని నా కొడుకుని తీసుకొని నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతాను, నా జీవితం నేను చూసుకుంటాను అని చెప్పి సంతోష్ బెదిరిస్తూ ఉంటాడు. అలా సంతోష్ ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉండడంతో అప్పుడు తులసి, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు బయటకు వెళ్ళడానికి వీల్లేదు, నేను చెప్పినట్టుగానే సిద్ధు మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి తులసి పోలీస్ కంప్లైంట్ రాసిస్తుంది. దాంతో సంతోష్ ఎంతో ఆనందంగా ఇలాగే సిద్ధుకి తులసికి మధ్య దూరం పెంచితే అప్పుడు నరేష్తో తులసి పెళ్లి జరిపించవచ్చు, వాడికి నేను డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆ పోలీస్ కంప్లైంట్ తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇస్తూ ఉంటాడు. సార్, నా చెల్లెల్ని సిద్ధు అనేవాడు ఏడిపిస్తున్నాడు, ఎలాగైనా సరే వాడిని మీరు అరెస్ట్ చేయాలి అని చెప్పి సంతోష్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో సరే అంతా మేము చూసుకుంటామని చెప్పి పోలీసులు తులసి ఇంటికి వచ్చి సిద్ధుని అరెస్ట్ చేస్తూ ఉంటారు. తులసి అమ్మ ప్లీజ్ అమ్మ, నా ఫ్రెండ్ని అరెస్ట్ చేయొద్దని నువ్వు చెప్పమ్మా అని ఖుషి తులసిని బతిమలాడుతూ ఉంటుంది. సిద్ధు అక్కడ నిలబడి ఉండగానే పోలీసులు సిద్ధుని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు సిద్ధు తులసితో, ఒక్కటి గుర్తు పెట్టుకో తులసి, నేను మా ఇంట్లో అడుగు పెట్టడం అంటూ జరిగితే అది నీతోనే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. రారా అంటూ పోలీసులు సిద్ధుని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటే రే అన్నయ్య అన్నయ్య అని చెప్పి కీర్తి కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మా అన్నయ్యని అన్యాయంగా పోలీసులతో అరెస్ట్ చేయించావు, ఖచ్చితంగా దీనికి నువ్వు శిక్ష అనుభవిస్తావు తులసి. అసలు మా అన్నయ్య ఎలా ఉండేవాడు, నీ వల్ల ఎలా అయిపోయాడు? పోలీసులు అరెస్ట్ చేసినా కూడా వాడు నీ మీదే ప్రేమ చూపిస్తున్నాడు. అటువంటి మంచివాడు దొరకడం నీ అదృష్టం. కానీ నీ చేతులారా నువ్వే ఆ అదృష్టాన్ని కాలు తానుకుంటున్నావు అని చెప్పి మా అన్నయ్య భార్య అవ్వడానికి ఏమాత్రం అర్హత లేని దానివి నువ్వు. పొరపాటున నీ వల్ల మా అన్నయ్యకి ఏదైనా జరగాలి, నీ అంతు చూస్తాను అని చెప్పి కీర్తి తులసికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఖుషి తులసితో, అమ్మ నా ఫ్రెండ్ నిజంగా ఏ తప్పు చేయలేదమ్మా, ప్లీజ్ అమ్మా తనని విడిచిపెట్టమని నువ్వైనా చెప్పమ్మా అని ఖుషి ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. అయినప్పటికీ తులసి మాత్రం ఏమీ చేయలేని పరిస్థితుల్లో కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క పోలీస్ స్టేషన్లో సంతోష్ ఇన్స్పెక్టర్తో, వాడు నా చెల్లిని చాలా ఇబ్బంది పెట్టాడు, వాడికి చుక్కలు చూపించండి ఇన్స్పెక్టర్ గారు అని చెప్పి అంటూ ఉంటే అంతా మేము చూసుకుంటామని చెప్పి ఇన్స్పెక్టర్ సిద్ధుని లాఠీతో కొడుతూ ఉంటారు. ఇక దాంతో ఎందుకురా ఆ అమ్మాయిని తాళి కట్టి ఇబ్బంది పెడుతున్నావో, అసలు ఎందుకు అమ్మాయి మెడలో నువ్వు బలవంతంగా తాళి కట్టావు అని చెప్పి సిద్ధుని రక్తం వచ్చేలాగా పోలీసులు కొడుతూ ఉంటారు. మరోవైపు ఖుషి భోజనం కూడా చేయకుండా బాధగా కూర్చొని ఉంటుంది. లక్ష్మి తులసి దగ్గరకు వచ్చి, అమ్మ తులసి, ఉదయం నుండి ఖుషి ఏమీ తినలేదు, కాస్త నువ్వైనా తినిపించమ్మా, నేను పెడుతుంటే తినడం లేదు అని అంటూ ఉంటే, సరే అమ్మా నేను చూసుకుంటాను అని చెప్పి తులసి, ఖుషి ఉదయం నుండి నువ్వు భోజనం చేయలేదట కదా, తినమ్మా అని తినిపిస్తూ ఉంటే, నాకొద్దమ్మా, నా ఫ్రెండ్ని నువ్వు బయటకు తీసుకొచ్చేంత వరకు నేను భోజనం చేయను అని ఖుషి అంటుంది. అతను మంచివాడు కాదమ్మా, నువ్వు చిన్నపిల్లవి కాబట్టి నీకు తెలియడం లేదు, అతను ఒక మోసగాడని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో ఖుషి తులసితో, లేదమ్మా అతను నిజంగానే చాలా మంచివాడు, నాన్నతో ఉంటే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఎంత సెక్యూర్గా అనిపిస్తుందో, నా ఫ్రెండ్తో ఉన్నప్పుడు కూడా నాకు అలాగే అనిపిస్తుంది. నాన్నలాగే నా ఫ్రెండ్ కూడా నాకు ఎంతో ప్రేమగా గోరు ముద్దలు తినిపించాడు అని చెప్పి ఖుషి తులసికి చెప్తూ ఉంటుంది.
ఈ సిద్ధు ఖుషిని కూడా మాయ చేశాడు అని తులసి అనుకుంటూ ఉంటుంది. అమ్మ, మా ఫ్రెండ్ ఆ రోజు నీకు లెటర్ ఇవ్వమని ఇచ్చాడు, ఒక్కసారి ఆ లెటర్ చూడమ్మా అని ఖుషి సిద్ధు రాసిన లెటర్ తీసుకొచ్చి తులసికి ఇస్తుంది. తులసి ఆ లెటర్ చదివి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి అక్కడికి వచ్చి, అమ్మ తులసి ఏంటమ్మా ఆ లెటర్ అని చెప్పి అంటూ ఉంటే, ఇది సిద్ధు రాసిన లెటర్ అమ్మా, తాళి కట్టింది నేనే అని చెప్పి నేను పెళ్ళి ఆపలేకపోతున్నానని ఆఖరి నిమిషంలో వచ్చి పెళ్ళి ఆపమని లెటర్ రాశాడు అని అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి, మనం సిద్ధుని తప్పుగా అర్థం చేసుకున్నాం తులసి, సిద్ధు పెళ్ళి ఆపమని నీకు ముందుగానే లెటర్ రాశాడు, కానీ మోసం చేసి కనిష్క మెడలో తాళి కట్టాలనుకున్నాడేమోనని మనమే సిద్ధుని తప్పుగా అర్థం చేసుకున్నామమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో జంగం దేవర ఇంటి ముందుకు వస్తారు. ఈ ఇంటిని మరోసారి కష్టాలు చుట్టుముట్టబోతున్నాయి అని చెప్పి గట్టిగా మాట్లాడుతూ ఉండడంతో ఇంట్లో నుండి లక్ష్మి, తులసి ఇద్దరూ కూడా బయటకు వస్తారు. ఏంటి స్వామి మీరనేది, మళ్ళీ ఈ ఇంటిని కష్టాలు చుట్టుముట్టబోతున్నాయా అని లక్ష్మి అంటూ ఉంటే, నీ కూతురు మెడలో పడిన తాళి తెగిపోబోతుంది, తన మాంగళ్యం చెరిగిపోబోతుంది అని చెప్పి జంగం దేవరా అంటూ ఉంటారు. దాంతో ఏంటి స్వామి మీరనేది, నా కూతురు మెడలో ఉన్న తాళి తెగిపోబోతుందా అని లక్ష్మి షాకింగ్గా ఏడుస్తూ ఉంటే, అప్పుడు ఆ జంగం దేవరా తాళికి మాత్రమే విలువిస్తే సరిపోదు, తాళి కట్టిన వాడికి కూడా విలువివ్వాలి. అక్కడ ఈమె మెడలో తాళి కట్టిన పాపానికి అతన్ని మృత్యువు వెంటాడుతుంది. నీ మాంగళ్యాన్ని నువ్వే వెళ్ళి కాపాడుకోవాలి. నువ్వు కనుక వెళ్ళడం ఆలస్యమైతే నీ భర్త ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. వెళ్ళు, వెళ్ళి నీ భర్తను నువ్వే కాపాడుకో, లేకపోతే నీ మాంగళ్యం తెగిపోతుంది, నీ ఐదవతనం చెరిగిపోతుంది అని చెప్పి జంగం దేవర తులసిని హెచ్చరిస్తూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి తులసిని చూసి ఏడుస్తూ, అమ్మ తులసి, ఇప్పటికే మనం ఎన్నో కష్టాలను అనుభవించాము. ఒకసారి పీటల మీద నీ పెళ్ళి ఆగిపోయింది, అప్పుడు శ్రీకాంత్ గారు చనిపోయారు, ఇప్పుడు నీ మెడలో తాళి పడింది. చూస్తూ చూస్తూ నీ భర్త ప్రాణాలు పోతూ ఉంటే మనం ఎలా ఊరుకోగలమమ్మా? ఎవరు అవునన్నా కాదన్నా సిద్ధు నీ మెడలో తాళి కట్టాడు, మీరిద్దరూ భార్యాభర్తలు, నీ భర్తను కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది, వెళ్ళి సిద్ధుని నువ్వే విడిపించాలి అని అంటూ ఉంటే, అమ్మ పదమ్మ, మా ఫ్రెండ్ని విడిపిద్దాము ప్లీజ్ అమ్మా అని చెప్పి ఖుషి బతిమలాడుతూ ఉంటే తులసి ఖుషిని తీసుకుని పోలీస్ స్టేషన్కి వస్తుంది. పోలీసులు సిద్ధుని బాగా కొడుతూ ఉంటారు. సార్ ప్లీజ్ సార్, దయచేసి అతను వదిలేయండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ ఎవరమ్మా నువ్వు అని చెప్పి అంటూ ఉంటే అతన్ని భార్యని అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తన ఒంటి నిండా గాయాలతో రక్తం కారుతున్నా సరే తులసి తన భార్యనని చెప్పడంతో ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అంకుల్ ప్లీజ్ అంకుల్, దయచేసి మా ఫ్రెండ్ని వదిలేయండి, అతను చాలా మంచివాడు అని చెప్పి ఖుషి కూడా ఇన్స్పెక్టర్కి దండం పెడుతూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ గారు, నేను నా కేసుని వెనక్కి తీసుకుంటున్నాను, దయచేసి నా భర్తను వదిలేయండి అని తులసి చెప్పడంతో అప్పుడు ఇన్స్పెక్టర్ సిద్ధుని విడుదల చేస్తూ ఉంటారు. టైంకి వచ్చామమ్మా, ఇంకాసేపు నువ్వు రావడం ఆలస్యం అయ్యుంటే ఇతను చచ్చి ఉండేవాడు అని చెప్పి తీసుకువెళ్ళు అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో కింద పడిపోతున్న సిద్ధుని తన భుజాల మీద వేసుకొని తులసి ఇంటికి తీసుకుని వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.